అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో పెన్షన్లు అయితే రికవరీ అయితే చేయబోతున్నారండి. అంటే ఆల్రెడీ పెన్షన్ తీసుకున్న వారి దగ్గర నుంచి డబ్బులు వెనక్కి తీసుకుంటున్నారు. ఎవరి దగ్గర నుంచి తీసుకుంటున్నారు, ఎన్ని వేల మంది దగ్గర నుంచి తీసుకుంటున్నారు, కారణం ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వాట్సాప్ ఉంటుంది డిస్క్రిప్షన్లో జాయిన్ అవ్వండి. ప్లీజ్ కంపల్సరీగా మూడు చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఎనిమిది వేల మంది పెన్షన్లు అయితే వెనక్కి అయితే తీసుకోబోతున్నారు. ఎందుకు తీసుకుపోతున్నారంటే గత సంవత్సర కాలంగా చాలామందికి పెన్షన్స్ అనేవి పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో, బ్యాంక్ అకౌంట్లో వేయడం జరుగుతుంది. అయితే చాలామంది వృద్ధులు చనిపోయినా కూడా వారికి పోస్ట్ ఆఫీసులో, బ్యాంక్ అకౌంట్లో వేయడం ద్వారా వారికి బతుకున్నా లేకున్నా వారు ఏటీఎం కార్డు లాంటిది ఉపయోగించి ఆ ఏటీఎం నుంచి డబ్బులు అయితే డ్రా అయితే చేసుకోవచ్చు పోస్ట్ ఆఫీస్ నుంచి. సో ఇది గమనించినటువంటి ప్రభుత్వం గత నెల వేసినటువంటి చాలామందికి కూడా ఇలా మరణించిన వారి డీటెయిల్స్ అన్ని గోప్యంగా ఉంచి సంవత్సర కాలంగా వారికి వేస్తున్నటువంటి రెండు వేల పదహారు, నాలుగు వేల పదహారు వికలాంగులకి పెన్షన్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. అయితే ప్రభుత్వం కొత్తగా ఇప్పుడు ఏం రూల్ పెట్టిందంటే ఎవరైనా పెన్షన్లు తీసుకోవాలంటే ఖచ్చితంగా ఫేషియల్ రికగ్నిషన్, అంటే మన మొబైల్ అనేది ఏదైతే ఉందో అది కళ్ళ ముందు ఒకసారి I blink చేస్తే కళ్ళు, అప్పుడు ఆ కళ్ళు బ్లింక్ అయిన తర్వాత వారికి పెన్షన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో చాలామంది ఇలాగ ఎవరైతే ఇరవై ఎనిమిది వేల మంది ఉన్నారో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ మరలా రికవరీ లాంటిది అధికారులను ఏర్పాటు చేసి వారి దగ్గర నుంచి ఇప్పుడు వరకు డ్రా చేసుకున్నది, ఇప్పుడు వరకు వారు చనిపోయింది ఎప్పుడు, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ కనుక్కొని అక్కడి నుంచి వారు అప్పు చేసి కడతారో ఎలా కడతారో వారి దగ్గర నుంచి డబ్బులు అయితే విత్డ్రా అయితే ప్రభుత్వం అయితే తీసుకోబోతుంది అనమాట. సో తెలంగాణలో చాలామంది ఎలా చేస్తున్నారనే ఈ ఫేషియల్ రికగ్నిషన్, వేలుముద్ర లాంటివి తీసుకొచ్చారు. అందుకనే మొన్న పోస్ట్ ఆఫీసులు కాడ చాలామందికి ఈ స్కాన్, ఐరిస్ స్కాన్ ఏదైతే ఉందో కళ్ళుకి స్కాన్ చేసి ముఖానికి స్కాన్ చేసి అప్పుడు డబ్బులు ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ తెలంగాణలో ఎలాగైతే ఎవరైతే దొంగ పెన్షన్ పొందుతున్నారో వారందరి నుంచి తీసుకుని ఎవరికైతే స్పౌజ్ పెన్షన్స్ అంటే ఇప్పటికిప్పుడు భర్త చనిపోయి భార్య మిగిలిన వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం ఇవ్వడానికి అయితే అవకాశాలు వస్తుంది. చనిపోయిన భర్త డీటెయిల్స్ అందులో అప్డేట్ చేసి భార్య ఎవరైతే ఉంటారో వారి పేర్లు యాడ్ చేసి వారి అకౌంట్లోకి అయితే ప్రభుత్వం అయితే పెన్షన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో వీరి నుంచి డబ్బులు వెనక్కి అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో షేర్ చేయండి. Thank you.